హాయ్ వ్యూవర్స్, భారతదేశంలో ఉన్నటువంటి వినియోగదారుడు అంటే ఒక పైసా ఖర్చు పెట్టే వాళ్ళైనా, ఒక కోటి ఖర్చు పెట్టే వాళ్ళైనా, వందల కోట్లు ఖర్చు పెట్టే వాళ్ళైనా సరే, ఇదిగో నేను నా డబ్బు ఖర్చు పెట్టి ఒక వస్తువు కొంటున్నా, ఒక సేవను పొందుతున్నా, ఈ వేలో ఎవరైనా సరే ఆలోచించినప్పుడు వాళ్ళకి ఏం కావాలి? బెస్ట్ కావాలి. బెస్ట్ అంటే ఏంటి? ఏవైతే ఆ వస్తువు అమ్మిన వాళ్ళు, తయారీ చేసిన వాళ్ళు హామీ ఇచ్చున్నారో ఆ హామీకి తగ్గట్టుగా ఆ వస్తువు పనితనం ఉండాలి, ఆ సర్వీస్ యొక్క గొప్పతనం ఉండాలి. కానీ మన భారతదేశంలో, ప్రపంచంలో అసలు ఎక్కడా లేనటువంటి దరిద్రమైనటువంటి ప్రకటనలు చూస్తాం, దరిద్రమైనటువంటి వస్తువులు కూడా మనం చూస్తాం. ఎందుకు ఇంత దరిద్రమైన వాడు యూజ్ చేస్తున్నానంటే, ఇదిగో మా వస్తువు వాడండి, మీరు అందంగా తయారవుతారు, నిగనిగలాడిపోయేంత కలర్ వచ్చింది మీకు, అద్దని ఇదని చెప్పేసి ఓ రేంజ్లో హడావుడి చేస్తారు. ఈ వేలో ఆ ఫేర్నెస్ క్రీమ్ ఏంటి, ఈ ఫేర్నెస్ క్రీమ్ ఏంటి, అద్దని ఇదని బోల్డ్ అన్ని. ఓకే, నెక్స్ట్ సబ్బులు, నెక్స్ట్ స్ప్రేలు. స్ప్రే కొట్టుకుంటే వచ్చేసి మగాడు స్ప్రే కొట్టుకుంటే అమ్మాయిలు వచ్చేసి వాడిని హగ్ చేసుకుంటారట. తర్వాత ఏదో కూల్ డ్రింక్ తాగగానే వాడి బాడీలో వచ్చేసి వైబ్రేషన్స్ వస్తాయట. ఇంకో కూల్ డ్రింక్ కోసం ఏకంగా వచ్చేసి యుద్ధాలు చేసే అంత పని చేస్తాడట. ఎటువంటి దిక్కుమాలిన ప్రకటనలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కన్జ్యూమర్స్ని మోసం చేయటమే అవుతుంది. ఇటువంటి ప్రకటనలు ఇచ్చేవాళ్ళు కావచ్చు, లేదు నాసిరకమైన ప్రొడక్ట్స్ అమ్మేసి తద్వారా భారీ మొత్తంలో క్యాష్ చేసుకోవటం, లేదంటే భారీ మొత్తంలో డబ్బు పోగు చేసుకోవటం, లాభాలు గడించటం, ఇవి ఏవైతే ఉన్నాయో ఇలా ఎవరైతే చేస్తారో వీళ్ళంతా కూడా వినియోగదారులను వచ్చేసి మోసం చేస్తున్నట్టే లెక్క. సో సింపుల్గా వెళ్దామండి, ఇంత పెద్ద డీటెయిల్గా కాకుండా సింపుల్గా వెళ్తాం. 1986లో వినియోగదారుల హక్కుల సంరక్షణ చట్టం అని ఒకటి ఉంది. వినియోగదారుల హక్కుల సంరక్షణ చట్టం 1986 చట్టం ఇది. ఓకే, దీనిలోనే మనకి ఎన్నో అంటారు హెల్ప్ఫుల్గా ఉండేవి, మనకి ఎన్నో అండగా ఉండే చట్టాలు ఉన్నాయి. కానీ అవి ఏమున్నాయి ఏంటో మనకే తెలియదు. జిల్లాలకు సంబంధించేసి వినియోగదారుల హక్కుల ఫోరాలు ఉంటాయి, రాష్ట్ర సంబంధించిన వినియోగదారుల హక్కుల ఫోరం ఉంటుంది, జాతీయ వినియోగదారుల హక్కుల ఫోరం ఉంటుంది, సిటీకి సంబంధించి ఉంటాయి. కానీ ఈ కన్జ్యూమర్ ఫోరంలో ఎంతమందికి న్యాయం జరుగుతుంది, ఎంతమంది కాంపన్సేషన్ అందుతుంది, అవతల తప్పు చేసిన వాళ్ళు ఎంతమంది జైలు శిక్ష అనుభవిస్తున్నారు ఏంటి అన్నప్పుడు అసలు ఉందా లేదని చెప్పడం కూడా వీలు లేకుండా అయిపోతుంది ఈ చట్టం. అందుకని మొన్న 2019లోనే మన వాళ్ళు ఒక చట్టాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టి దాన్ని ఆమోదింపజేసుకున్నారు. అది ఈ జూలై 20వ తారీఖు 2020 నుంచి అమల్లోకి రావడం జరిగింది. అదేంటంటే వినియోగదారుల హక్కుల సంరక్షణ చట్టం 2019. దీని ప్రకారం కేంద్ర వినియోగదారుల హక్కుల సంరక్షణ ప్రాధికార సంస్థ ఏదైతే ఉంటుందో ఇవి వినియోగదారుల హక్కుల్ని కాపాడటం గురించి జిల్లాలో కావచ్చు, సిటీల్లో కావచ్చు, రాష్ట్రాల్లో కావచ్చు, కేంద్ర దేశవ్యాప్తంగా కావచ్చు, ఎక్కడైనా సరే ఈ వినియోగదారుల గనక కేసులు గనక నమోదు చేసినట్టయితే, కంప్లైంట్స్ కనుక ఇచ్చినట్టయితే వాటి తాలూకు సొల్యూషన్ అన్నది మొత్తం వీళ్ళే పర్యవేక్షిస్తారన్నమాట. వీళ్ళ ఆధ్వర్యంలోనే కేంద్రానికి సంబంధించిన వీళ్ళ ఆధ్వర్యంలో రాష్ట్రాలు, జిల్లాలు అన్నీ ఉంటాయి. మరలా దీనికి ఒక డైరెక్టర్ జనరల్ కూడా ఉన్నాడు. ఒక డైరెక్టర్ జనరల్ని అసైన్ చేసి మొత్తం ఫుల్ అఫీషియల్ వేలో అన్నమాట. సింపుల్గా మన సెలబ్రిటీలు ఉన్నారు కదా, వాళ్ళు కనీసం అసలు ఆ వస్తువులు వాడతారో లేదో తెలియదు, ఆ వస్తువులు మామూలు విడి టైంలో పలుకుతారో కూడా తెలియదు. కానీ ఆ వస్తువులను వచ్చేసి మేము వాడేది ఈ వస్తువు అన్నవేలో, ఇది వాడకపోతే మేము బతకలేము అన్నవేలో సబ్బులేంటి, షాంపూలేంటి, బట్టలేంటి, షూలేంటి, సాక్స్లేంటి, కళ్ళకు పెట్టుకున్నటువంటి ఏదో ఉంటుంది కదా లైనరో ఏదో ఉంటుంది అదేంటి, లిప్స్టిక్ ఏంటి, ఓ అబ్బా ఒకటేంటి రెండేంటి, వేసుకునే చడ్డీ నుంచి వేసుకునే బనియన్ దగ్గర నుంచి అన్నీ అనమాట. ప్రచారానికి ఇది అనర్హం అన్నవేలో ప్రతిదీ వేసుకుంటే అంటే ప్రతిదీ అర్హం, ప్రతిదీ ప్రచారానికి అర్హం అంటే సరైందే అన్న వేలో, ఎవ్రీ వన్ is correct అన్న వేలో వీళ్ళు ఈ హడావుడి చేస్తూ ఉంటారు. ఈ వేలో థమ్సప్, పెప్సీలు, తర్వాత కూల్ డ్రింక్లు, మిగతావి బయట వచ్చే సిగరెట్లు, మందులు, ఇలా ఎన్నో అండి. ప్రచారం ఇప్పించడం ద్వారా, ప్రమోషన్ చేయడం ద్వారా, పబ్లిసిటీ ఇవ్వడం ద్వారానే వినియోగదారులకు దగ్గర సందర్భాలు కోకొల్లలు. మరి వీటి వల్ల వినియోగదారులు నష్టపోతే వీళ్ళు నష్టపోయిన దానికి ఏమైనా డబ్బులు ఇచ్చున్నారా? పోనీ మా హీరో అలా చెప్పడం ద్వారా ఇవన్నీ వాడినా అని అంటున్నారా? హీరోకి ఏమన్నా జైలు శిక్ష ఏమైనా వేశారా? లేవే. ఈరోజు మన సమాజంలో చాలామంది ఏమంటున్నారు, ఆ హీరోయిన్ ఆ సబ్బు వాడటం వల్ల అంత గ్లామర్గా ఉందంట, ఆ సబ్బు వాడని మమ్మల్ని చెప్పింది, మేము వాడితే నల్లగా అయిపోయాం, మేము ఎవరికి సమాధానం చెప్పాలి? ఆ హీరోయిన్ను ఇంకా వాళ్ళకి నచ్చిన తిడుతూ ఉంటారు పాపం ఆమెని. ఆమె ఏం చేసింది, డబ్బులు ఇచ్చింది, డబ్బులు ఇచ్చారు, యాడ్ చేసింది. కానీ ఇక మీద అలా కాదు. తర్వాత రియల్ ఎస్టేట్, సువర్ణ భూమి, లేదంటే ఇంకో ఆ భూమి ఈ భూమి, ఓకే గుడ్, మంచి వెంచర్స్ ఉంటే వెల్ అండ్ గుడ్, హ్యాపీయే. కొన్ని రియల్ ఎస్టేట్ ఎలా ఉంటాయంటే గతంలో సుమ కొన్నిటికి యాడ్స్ చేసిందండి. దానిలో మాకు తెలిసిన వాళ్ళు కూడా డబ్బు పెట్టారు, అడ్డంగా మోసపోయారు. వాళ్ళు కట్టిన డబ్బుకి డబల్ డబ్బు వచ్చేటప్పటికి 3 సంవత్సరాలను 2 సంవత్సరాలు మొత్తం వచ్చింది, మళ్ళీ ఫ్లాట్ కూడా ఇస్తామని వాడు అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు. సోమ మీద కేసు వద్ద కొంత ట్రై చేశారు, బట్ అప్పుడు ఈ చట్టాలు అంత ఇదిగా లేవు. ఇప్పుడు కొత్తగా చట్టాలు ఏం చెప్తున్నాయంటే ఒక వస్తువు తయారు చేసిన వాళ్ళు కానీ, అమ్మిన వాళ్ళు కానీ, చివరికి దానికి ప్రమోషన్ ఇచ్చిన వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా బాధ్యులే. ఎప్పుడు ఆ వస్తువు నాణ్యమైంది కానప్పుడు, ఆ వస్తువు వల్ల అవతల వ్యక్తి గాయపడ్డప్పుడు, ఆ వస్తువు వల్ల అవతల వ్యక్తి చనిపోయినప్పుడు, ఆ వస్తువు వల్ల జరగనటువంటి ఏదైనా తప్పు జరిగినప్పుడు, సింపుల్గా ఆ వస్తువు కరెక్ట్ కాదని అనుకున్నప్పుడు అనుకుందామండి. ఓకే, ఈ వేళ చూసుకున్నప్పుడు శిక్షలు కూడా నేను మీకు క్లియర్గా చెప్తా. జిల్లా ఫోరంలో కనుక ఈ శిక్షల దాని తాలూకు కనుక ఈ జిల్లా ఫోరం కనుక తీర్పు కనుక ఇచ్చున్నట్టయితే అందులో 3 నెలలు దాదాపు ఏంటి శిక్ష పడే విధంగా ఇవ్వచ్చు. తర్వాత 2 లక్షల రూపాయలు జరిమానా పడే విధంగా ఇవ్వచ్చు. తర్వాత కేంద్రం కనుక అయినట్టయితే 6 నెలలు శిక్ష పడే విధంగా 20 లక్షలు జరిమానా వేసే విధంగా కూడా వెళ్ళొచ్చు. ఇలా 1 by 1 1 by 1 నేను వస్తా, దేనికి ఎంత ఏంటన్నది. ఈవేళ ముందుగా గతంలో జిల్లా స్థాయిలో ఉండేటువంటి ఏవైతే ఉంటాయో జిల్లా వినియోగదారుల హక్కుల ఫోరంలు, అవి సమ్ అమౌంట్ ఏదో లిమిట్ ఉండేది, చాలా తక్కువ అండి. ఇప్పుడు దాన్ని ఏం చేశారంటే జిల్లా వినియోగదారుల హక్కుల ఫోరంలో కోటి రూపాయల వరకు ఉన్నటువంటిది ఏదైనా నువ్వు కొనుగోలు చేసినా దాని సేవ పొందినా సరే దాని తాలూకు నీకు సాటిస్ఫాక్షన్ లేదు, లేదా దాని తాలూకు నువ్వు నష్టపోయావు అనుకుంటే ఇమీడియట్గా వచ్చేసి నువ్వు అక్కడ జిల్లా వినియోగదారుల ఫోరంలో కంప్లైంట్ చేయవచ్చు. కోటి రూపాయల లోపు వస్తువు ఏదైనా సరే వాళ్ళే నీకు న్యాయం చేస్తారు. కోటి నుంచి 10 కోట్ల దాదాపు ఉన్నటువంటి వస్తువు సేవలు కానీ నువ్వు పొందినట్టయితే దానివల్ల నీకు నష్టం కనుక చేకూరినట్టయితే రాష్ట్రంలోనే దానికి మొత్తం కూడా నీకు సొల్యూషన్ దొరుకుతుంది. ఒకవేళ 10 కోట్ల పైచీలు కనుక ఉన్నట్టయితే అప్పుడు నేషనల్ కన్సూమర్ ఫోరంకి వెళ్ళాల్సి ఉంటుంది, వాళ్ళు దాన్ని సెటరేట్ చేస్తారు. ఇక మీరు గనక మోసపూరిత ప్రకటనలు గనక ఇచ్చి ఉన్నట్టయితే దానివల్ల అవతల వాళ్ళు ఇబ్బంది కనుక పడ్డట్టయితే 2 సంవత్సరాల దాదాపు జైలు శిక్ష, 1,00,000 రూపాయల వరకు పరిహారం అంటే నష్టపరిహారం ఇచ్చే అవకాశం కూడా ఉంది. తర్వాత ఒకవేళ ఇంకా అంతకుమించి కనుక తప్పు కనుక జరిగినట్టంటే పదే పదే నువ్వు ఇదే రిపీట్ చేస్తున్నావు, మోసపూరిత ప్రకటనలు ఇచ్చుకుంటూ పోతావు, ముఖ్యంగా celebrities లకు సంబంధించింది మోసపూరిత ప్రకటనలు నటిస్తూ వద్దని చెప్పేసి అదే చేస్తూ కనుక ఉన్నట్టయితే 5 సంవత్సరాల జైలు శిక్ష పదే పదే చేస్తున్నారు కాబట్టి. తర్వాత 50 లక్షల జరిమానా. నెక్స్ట్ మామూలుగా గాయాలేం కాల కానీ ఆ వస్తువు కల్తీదని తేలింది, అప్పుడు 6 నెలలు జైలు శిక్ష, 1,00,000 రూపాయల వరకు జరిమానా. తర్వాత గాయాలైన కల్తీ వస్తువు సంవత్సరం వరకు జరిమానా 3 లక్షల వరకు, సారీ సంవత్సరం వరకు జైలు శిక్ష, 3 లక్షల వరకు జరిమానా. తర్వాత తీవ్ర గాయాలయ్యాయి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష, 5 లక్షల వరకు జరిమానా. మరణం కూడా సంభవించింది, అప్పుడు 7 సంవత్సరాల జైలు శిక్షతో పాటు జీవితకాలం పాటు అంటే జీవిత ఖైదు విధించే అవకాశం ఉంది. దానితో పరిహారం కూడా 10 లక్షలకు పైబడి. ఇక ఆన్లైన్ ఉంది కదా, ఫ్లిప్కార్ట్, అమెజాన్, స్నాప్డీల్, ఇట్లా లైక్ ఇవన్నీ ఆన్లైన్లో కూడా మోసాలు జరిగే వాటికి కూడా ఇప్పుడు ఈ కొత్త చట్టం ఏదైతే ఉన్నదో, వినియోగదారుల హక్కుల సంరక్షణ చట్టం 2019 ఏదైతే ఉందో, ఆన్లైన్లో చేసే వాటికి సంబంధించి కూడా రక్షణ కల్పిస్తూ ఉన్నది. మీకు వచ్చింది నాసిరకమని, మీకు హామీ ఇచ్చిన వస్తువులు రాలేదని మీకు తెలిసినట్టయితే మీరు కంప్లైంట్ చేస్తే ఖచ్చితంగా వితిన్ 48 అవర్స్ లోపల మీకు ధృవీకరణ పత్రం ఆ ఈ కామర్స్లో అందించాల్సి ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఫాలోఅప్ అంతా నార్మల్ వేలో ఉంటుంది. అప్పుడు సేమ్ కోటి రూపాయల లోపు అయితే అదే జిల్లా స్థాయిలో, 10 కోట్ల వరకు అయితే స్టేటు, 10 కోట్ల పైబడి అయితే నేషనల్. ఇంతకుముందేమో అన్నీ కూడా స్టేట్ దాకా నేషనల్ దాకా వెళ్ళాల్సి ఉండేది, దానివల్ల ఇబ్బంది. ఇప్పుడు ప్రతిదీ కూడా మీరున్న చోట నుంచి మళ్ళీ కంప్లైంట్ రైజ్ చేయొచ్చు, ఆన్లైన్లో కంప్లైంట్ రైజ్ చేయొచ్చు, డైరెక్ట్గా వెళ్ళి కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. తర్వాత కంపెనీ ఎక్కడైతే ఉంటుందో అక్కడే కోర్టులు లోబడి ఉంటాయని చట్టాలు ఉంటాయి కొన్ని, అవన్నీ ఇప్పుడు లేవు. మీరు ఎక్కడ ఉంటారో అక్కడే మీ కోర్టు, అక్కడే మీరు కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. సో కన్క్లూజన్ ఏంటయ్యా అన్నప్పుడు, మనం తినే చాక్లెట్ దగ్గర నుంచి, మనం వాడే పెన్సిల్ దగ్గర నుంచి, మనం వెళ్ళే ఫ్లైట్ కావచ్చు, లేకపోతే మన వాడే వస్తువులు అనుకుందాం కదా, కారు అనుకుందామండి. ఓకే, అద్భుతమైన కారు కొన్న కొన్ని కోట్ల రూపాయలు పెట్టి నష్టమా, చిన్న బేరింగ్ ప్రాబ్లమా, వేసే కేసు ఇలా. తర్వాత దీనికి అంబాసిడర్గా ఉండేసి మోసపూరిత ప్రకటనలు ఇచ్చింది ఫలానా సెలబ్రిటీయా, వేసే జైల్లో. ఈ వేలో అండి. తినే ఫుడ్ కావచ్చు, వాడే వస్తువు కావచ్చు, పొందే సేవ కావచ్చు, ఏదైనా సరే ఇక మీదట ప్రాపర్ వేలో ఉండాలి. పబ్లిసిటీ ఇచ్చే దానిలో ఏదైతే చూపించారో అలాగే ఉండాలి. మోసపూరిత ప్రకటన అయినా పదే పదే మోసపుచ్చేలాగా అది ఉన్నా అటు సెలబ్రిటీలు జైలుకి వెళ్ళక తప్పదు, తయారు చేసిన వాళ్ళు, మనకు అమ్మేవాళ్ళు అంతా కూడా జైలుకి వెళ్ళక తప్పదు. గుర్తుంచుకోండి, ఇక మీదట మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి, ప్రతి అసలు పైసా అయినా సరే దానికి అవతల వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, ఇదిగో ఇది ఇంత క్వాలిటీ అనేది, ఆ క్వాలిటీ వాళ్ళు ఫుల్ఫిల్ చేయాలి. మీకు దానివల్ల నష్టం జరిగిందా, వాళ్ళు బాధ్యత వహించాలా, దానికి జరిమానా కట్టాలా, జైలు శిక్ష కూడా అనుభవించాలా. అందుకే నేనేమంటున్నానంటే, ఇప్పటి వరకు ఉన్నటువంటి చట్టాలు వేరు, ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టం వేరు. సెలబ్రిటీలు మేము ఏది చెప్పినా సరే సరిపోయింది, మేము ఏది చెప్తే అలా మా భక్తులు మా ఫ్యాన్స్ విపరీతం కొనేస్తారన్న వేలు ప్రకటనలు కనుక ఇస్తే ఈసారి జైల్లో ఊచలు లెక్క పెట్టాల్సి ఉంటుంది. అది ఏ ప్రకటన అయినా సరే, కాలికి వేసుకునే చెప్పైనా, మెడలో వేసుకునే నెక్లెస్ అయినా సరే, మోసం ఉందా, మోసం జరిగిందా, తయారు చేసిన వాళ్ళు, ఈ ప్రకటనలు ఇచ్చిన వాళ్ళు, అమ్మేవాళ్ళు అంతా కూడా జైలుకు వెళ్ళక తప్పదు, గుర్తుంచుకోండి.